ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, వరలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, మహాలక్ష్మి అనుగ్రహ తల్లి, నీ దైవిక అనుగ్రహానికి పాత్ర. చల్లని కరుణ కటాక్ష జగన్మాత పాహిమాన్ పాహిమాన్ పాహిమాన్. లలితాదేవి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, భువనేశ్వరిదేవి, బాలత్రిపుర సుందరీదేవి, శ్రీ మహాలక్ష్మి, సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసురమర్దిని అంతా నువ్వే తల్లి జగన్మాత. పాహిమాన్ పాహిమాన్ పాహిమాన్. అమ్మ వాగ్దేవి, భారతి, సరస్వతీదేవి, పైడిమాంబ తల్లి, పెద్దమ్మ తల్లి, పెద్దలు పేరెంటాళ్ళు చల్లమ్మ తల్లి, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి, మాతృదేవో భవ, పితృదేవో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ. శ్రావణ మంగళవారం గౌరీదేవికి వాయనం ఇచ్చుకుంటున్నాను. మా జగన్మాత శ్రావణ మంగళవారం మంగళగౌరికి వాయనం ఇస్తున్నాను. ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటూ వాయనం, ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటూ వాయనం, ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటూ వాయనం. నా చేతి వాయనం ఎవరు అందుకుంటున్నారు? గౌరీదేవి అందుకుంటోంది. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం. నా చేతి వాయనం ఎవరు అందుకుంటున్నారు? గౌరీదేవి అందుకుంటుంది. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకున్న వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకున్న వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకున్న వాయనం. నా చేతి వాయనం ఎవరు అందుకుంటున్నారు? గౌరీదేవి అందుకుంటుంది. జగన్మాత గౌరీదేవి మా శ్రావణ మంగళవారం గౌరీదేవి చక్కని ఐదోతనం కడుపు చల్లదనం ఇచ్చి కాపాడు తల్లి జగన్మాత. పాహిమాన్ పాహిమాన్ పాహిమాన్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంకర పాహిమాన్ పాహిమాన్ పాహి. హర హర మహాదేవ శంభో శంకర. ఆ పరమశివుడికి ఏం కావాలి? చెంచా నీళ్ళు, చిటికెడు విభూది. పరమేశ్వర పాహిమాన్. కాశీ విశ్వనాథ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబ శ్రీశైల మల్లీశ్వర భ్రమరాంబికాదేవి మహానందీశ్వర ఇష్ట కామేశ్వరి అమ్మ అఖండ సౌభాగ్యవతిగా ఆశీర్వదించండి. ప్రతి ముత్తైదుకి చక్కని ఐదో తనం కడుపు చల్లదనం వచ్చి కాపాడు తల్లి జగన్మాత గౌరమ్మదేవి మంగళ గౌరీదేవి. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి జగన్మాత. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ. మధ్యే మధ్యే అమృతం తమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ. మధ్యే మధ్యే అమృతో అమృతమస్తు. మహాలక్ష్మి ప్రీత్యర్థం, మహాగౌరీ ప్రీత్యర్థం శ్రావణ మంగళవారం మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి జగన్మాత లలితమ్మ తల్లి కోటి దేవతల ప్రీత్యర్థం నారికేళం కదలీ ఫలం సమర్పయామి. కదలీ ఫలం నారికేళం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. అమ్మా సర్వమంగళ అఖండ సౌభాగ్యవతిగా దీవించు తల్లి. ఐదో తనం కడుపు చల్లదనం ఇచ్చి కాపాడమ్మ. పిల్లా పాపలతో 10 కాలాలు పచ్చగా సౌభాగ్యవతిగా దీవించు తల్లి. నిండు ముత్తైదుగా ఆశీర్వదించమ్మా, ఆశీర్వదించు.